మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆదిలాబాద్ జిల్లాలోని Bodh లో అగ్నిప్రమాదం చోటు చేసుకుంది. Bodh లోని ఓ పరుపుల తయారీ దుకాణంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పత్తి నిల్వలు ఎక్కువగా ఉండటంతో మంటలు భారీగా ఎగిసిపడ్డాయి. ఈ మంటల్లో చిక్కుకుని ఓ వ్యక్తి సజీవదహనం అయ్యాడు. మృతుడు మహమ్మద్ ఉమర్ అనే కూలీగా గుర్తించారు. కాగా మంటల ధాటికి దుకాణం పూర్తిగా దగ్ధమైంది. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ప్రమాద స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. అయితే ప్రమాదానికి విద్యుత్ షార్ట్ సర్క్యూటే కారణమని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.